Hello friends, welcome back to Meenakshi channel. Rice లేకి చాలా బాగుండే పప్పు చారు తయారీ విధానం, అది కూడా పెసరపప్పుతో మనం తయారు చేస్తున్నాం. అందుకైతే కొన్ని పెసరపప్పు తీసుకొని ఇలా కుక్కర్లో వేసి ఒకసారి కడిగి నీళ్ళని వంపేసి మళ్ళీ నీళ్ళు పోసుకొని ఇలా కుక్కర్కి మూత పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి ఇలా 2 విజిల్స్ వచ్చే వరకు ఈ పప్పును ఉడకనివ్వాలి. తర్వాత పప్పుచారులేకి కూరగాయ ముక్కల్ని తీసుకోవాలి. టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, బెండకాయ, ఆలు, సొరకాయ, దొండకాయలు, కొద్దిగా కరివేపాకు కట్ చేసుకొని ముక్కలు చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా తిరువాత గింజలు, అలాగే 2 ఎండుమిర్చి ముక్కలు చేసుకొని వేసుకొని మనం కట్ చేసుకున్న కూరగాయ ముక్కలన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇందులో మునక్కాయ ముక్కలు మరియు దోసకాయ ముక్కలు కూడా ఉంటే వేసుకొని చేసుకోవచ్చు. కొంచెం ఫ్రై అయ్యాక కొద్దిగా పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. తర్వాత ఒక గిన్నెలో చిన్న నిమ్మకాయ సైజంత చింతపండుని తీసుకొని కొన్ని నీళ్లు వేసి ఇలా కొద్దిగా నానబెట్టుకోవాలి. చింతపండు నానాక దాంతో గుజ్జు మొత్తం తీసుకోవాలి. ఇలా గుజ్జు మొత్తం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మరొకసారి మూత తీసి కూరగాయ ముక్కలు మగ్గాయో లేవో చూసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత మనం కలిపి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని మొత్తం ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకొని మరొకసారి కలుపుకొని మన టేస్ట్కి తగ్గట్టు కారంని వేసుకోవాలి. అలాగే కొద్దిగా ధనియాల పౌడర్, మరి కొద్దిగా సాంబార్ మసాలా పౌడర్, నేనైతే ఎన్టీఆర్ సాంబార్ పొడి తీసుకున్నాను. ఇప్పుడు వీటినన్నిటిని మరొకసారి కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలా మగ్గనివ్వాలి. తర్వాత ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే మన పెసరపప్పు మంచిగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి పప్పు గుత్తితో మెత్తగా చేసుకొని మనకు కావాల్సిన నీళ్ళు పోసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కూరగాయ ముక్కలు కరెక్ట్గా ఉడికిపోయాయి. కొంచెం ఆయిల్ కూడా పైకి తేలుతూ ఉన్నప్పుడు పెసరపప్పుని మొత్తం ఇలా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా మనకి సరిపోయే వాటర్ని వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూసి ఒకసారి మనం టేస్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ నాకైతే కొంచెం సాల్ట్ తక్కువైంది, నేనైతే కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇలా మరొకసారి కలిపి ఇలా చారు కొంచెం చిక్కబడేదాకా ఉంచుకోవాలి. ఇలా చిక్కగా అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసి ఇలా సర్వింగ్ చేసుకుంటే రైస్ లేకి ఇడ్లీ లేకి కూడా ఈ చారు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని టేస్టీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేయండి.